Hi friends, మీరంతా ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మీకోసం ఒక బ్యూటీ టిప్ పట్టుకొచ్చాను. ఒక చక్కని బ్యూటీ టిప్ అండి. అది ఏంటంటే మనకు ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి అయితే మన ఫేస్లో గ్లో ఎలా తెచ్చుకోవచ్చో ఈ వీడియో చూసి అయితే మనం నేర్చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే దానికోసం నేను బీట్రూట్ను ఒకదాన్ని తీసుకొని దాంట్లో సగం కంటే తక్కువగా కట్ చేసుకొని మనం ఇలా పీల్ చేసేసి మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనమైతే మిక్సీ గ్రైండర్లో వేసేసుకోవాలండి. ఈ బీట్రూట్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ బీట్రూట్ ముక్కలు ఎందుకు వేస్తున్నానంటే మనకు దీంట్లో అయితే మనకి ఫేస్కి అప్లై చేసినప్పుడు మనకి కలరు చేంజ్ కోసం అయితే నేను ఈ బీట్రూట్ రసం అయితే నేను యూజ్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, ఇది వీడియోలో కలర్ చాలా తక్కువ కనిపిస్తుందండి. రియల్గా అయితే చాలా కలర్ ఉందన్నమాట ఈ బీట్రూట్. దీన్ని మనము మిక్సీలో వేసుకొని మనము మిక్సీ పట్టేసుకొని దీని నుండి అయితే మనం రసం తీసేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీలో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. మనం మిక్సీ పట్టేసుకొని అయితే మనం దీని నుండి రసం తీసేసుకుందాము. ఇది ఏం జరిగిందంటే మనకు మిక్సీ పట్టాక దీని రసం తీసేటప్పుడు వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, కెమెరా ఆన్లో ఉంది, వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్. సేమ్ ఇది కూడా త్రీ ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ కలిపాను, కానీ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. మళ్ళీ మీకోసము మళ్ళీ ఒకసారి అయితే కొంచెం కొంచెంగా నేను కలుపుతున్నానండి. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, మనమైతే దీనికోసం త్రీ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా. ఒకటి బ్యూటీ బీట్రూట్ రసం ఒకటి, ఒకటి వచ్చేసి నిమ్మరసం అండి, ఇంకొకటి వచ్చేసి తేనె అనమాట, హనీ. ఈ తేనె వచ్చేసి మనం షాప్లో కొన్నది కాదండి. మనకు పల్లెటూర్లలో కానీ ఇక్కడ కానీ మనకు సిటీలో కానీ ఎక్కడైనా చెట్లు ఉంటే ఆ చెట్ల పైన మందార చెట్లు, పెద్ద పెద్ద మందార చెట్లు కూడా పెరిగితే దానిపైన కూడా పెడతాయండి. చెట్ల పైన ఈ చిన్న తేనె అండి, పెద్ద తేనెలు అయితే మనతో కాదు కానీ చిన్న తేనె అయితే మనం తీయొచ్చు అనమాట. ఈ చిన్న తేనెను నేను మా ఇంటికాడ పెడితే ఒక తేనె నేను తీసాను అనమాట, ఒకటి మా అక్క తీసింది. ఈ తేనె అయితే యూజ్ చేస్తుంటే కొంచెం అయితే ఉంది, ఇంకా కూడా ఉంది, వేరే బాటిల్లో ఉందన్నమాట. దీన్ని అయితే ఒక టీ స్పూన్ తోటి సగం స్పూను తేనె, సగం స్పూను నిమ్మరసము, సగం స్పూను బీట్రూట్ రసం కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లో దాంట్లోంచి మనమైతే ఇలా ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. నేనైతే ఈ హ్యాండ్తో అప్లై చేస్తున్నాను, మీరైతే తప్పుగా అనుకోవద్దు. ఏ మీరు మీకు ఇలా హ్యాండ్తో అప్లై చేసుకోవడం నచ్చకపోతే అయితే కాటన్తో అప్లై చేసుకోవచ్చు.
నేను హ్యాండ్తో ఎందుకు అప్లై చేస్తున్నానంటే ఇలా మసాజ్ చేస్తాం కదా, మసాజ్ చేసినట్లు కూడా ఉంటుంది. ఇలా చేసుకుంటూ మసాజ్ చేసుకుంటానన్నమాట నేను. నాకు అలా మసాజ్ చేస్తే చాలా బాగుంటుంది, అందుకోసమని నేను హ్యాండ్తో అప్లై చేస్తున్నాను. మీకు అలా ఇష్టం లేని వాళ్ళు, హ్యాండ్కు పూసుకోవడం ఇష్టం లేని వాళ్ళు అయితే చక్కగా కాటన్ తీసేసుకొని కాటన్తో మీరు అప్లై చేసుకోవచ్చు. మసాజ్ మీ ఇష్టం చేసుకుంటే చేసుకోండి, లేదంటే మీరు అలా చక్కగా అప్లై చేసేసుకొని వదిలేసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్, లేదంటే హాఫ్ అన్ అవరు టైం కుదరకపోతే, లేదంటే వన్ అవరు టైం కుదరకపోతే, మరి టైం కుదరకపోతే నైట్ నైట్ టైంలో అయితే నైట్ టైం అప్లై చేసుకొని మార్నింగ్ కూడా కడిగేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇప్పుడు చలికాలం కదండి, మనం నైట్ టైం అప్లై చేస్తే దీంట్లో తేనె కలిపాం కదా, తేనె కలిపితే మనకైతే జిడ్డు ఉంటుంది కదండి, స్వీట్ కదా అది, బెడ్షీట్ల కంటే అవకాశం ఉంటుంది. అందుకోసం అని మీరు నైట్ అవాయిడ్ చేసుకొని డేలో అయితే హాలిడే కానీ మీకు టైం ఉన్న రోజు కానీ దీన్ని అయితే ప్రిపేర్ చేసుకొని అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా దీనికోసం అయితే మనము ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఏంటంటే ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయలో సగము తీసుకొని ఆ సగంలో సగము టీ స్పూను రసం తీసుకోవాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనకు బీట్రూట్ రసము, తేనె, ఈ మూడు కలుపుకొని అయితే మనమైతే ఇలా అప్లై చేసుకొని ఇలా మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా రిజల్ట్ అయితే చాలా చక్కగా ఉంటుంది. రిజల్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. మనకైతే ఎంత బాగుంటుందంటే మీరు యూజ్ చేసి చూస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. దీన్ని నేను చెప్పడం అని కాదు, ఈ నిమ్మ నిమ్మకాయ ఇంత ముందుకు చూపించలేదు, అంటే చూపించాను కానీ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను కదా, అది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదన్నమాట నేను యూజ్ చేసినవి అయితే ఇవి. ఇవైతే ఈ త్రీ అయితే మీరైతే ఖచ్చితంగా వాడండి. ఈ తేనె వచ్చేసి అదే చెప్పాను కదా, చెట్టు నుండి తీసిందండి, తేనె పట్టు నుండి తీసిన తేనె. ఇది న్యాచురల్గా వచ్చిందనమాట, మనము తయారు చేసింది కాదు, షాప్లో కొనుక్కొచ్చింది కాదనమాట. షాప్లో కొనుక్కొచ్చినవి కూడా అన్నీ ప్యూర్ ఉన్నాయా లేవా మనకైతే తెలియదు. షాప్లో తెచ్చింది అయితే మనకి ఇట్లా రెడ్గా ఉంటుంది. ఇదైతే చాలా రోజులు అయింది కదా తీసి, ఇలా మనకు కొంచెం బ్లాక్నెస్ వచ్చింది, అది మళ్ళా చిక్కగా ఉంటుందండి. తేనె ఇట్లా పోస్తుంటే దారగా పడుతుందండి, ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ అవుతుంది అంటే అదైతే ప్యూర్ తేనె కాదనమాట. ఇదైతే నేను నేను తీసిందండి తేనె, మా ఇంటి దగ్గర చెట్టుకు పెడితే తీసాను. అదే తేనె నేను అప్పుడప్పుడు ఫేస్కి యూజ్ చేస్తాను. మనకు ఎవరు తెమ్మన్నా కానీ తేనె అయితే మనకు దొరకదు కదా ఫ్రెండ్స్. మీకు ఊర్లో ఉన్న వాళ్ళకైతే తేనె మీకు తీయడం వస్తే, ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే మీకు తేనె కనిపిస్తే తప్పనిసరిగా ఆ తేనె తీయించుకొని మీరు ఒక బాటిల్లో ఇట్లా స్టోర్ చేసుకుంటే అయితే మీకు హెల్త్కి అయితే చాలా మంచిదండి. తేనె ఇంట్లో ఉంటే ఏ అవసరానికైతే తేనె మనకైతే చాలా అవసరం పడుతుందన్నమాట, చాలా యూజ్ అవుతుంది అన్నిటికీ, ఆరోగ్య విషయాల్లో కానీ ఇలా స్కిన్కి కానీ ప్రతి దాంట్లో మనం తేనె అయితే వాడొచ్చు అనమాట. ఫుడ్లో కాకుండా మనకి హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఈ తేనెతో చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. దా దానికోసమని మనమైతే తేనె అయితే ఇంట్లో పెట్టుకోవడం, ప్రతి ఒక్కరింట్లో ఈ ప్యూర్ తేనె ఉండడం అయితే చాలా మంచిదన్నమాట. మీకు అవకాశం ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే మీరైతే ఈ తేనె తీపిచ్చి అయితే మీరు ఇంట్లో పెట్టుకోండి. ఇలా కండ్ల మీద అయితే స్మూత్గా మర్దన చేయాలండి. కండ్ల మీద కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఐబ్రోస్కి అయితే తగలనియొద్దు, హెయిర్కి తగలనియొద్దు, ఎందుకంటే దాంట్లో హనీ ఉంది కదా. ఈ హనీ వచ్చేసి మనకు వైట్ వైట్ హెయిర్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది తేనెకి. ఇలా అప్లై చేసుకోవచ్చు. నేను ఇట్లా గొంతుకు కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా నాకు అవసరం లేదనిపించింది, ఫేస్కి ఒకదానికి సరిపోతుంది అనిపించింది. కొంచెం ఇలా అన్ అంటున్నాను అంతే. ఇప్పుడు మన ఫేస్కి అయితే ఇలా అప్లై చేసుకొని ఇంకా కొంచెం తిక్కుగా అయితే అప్లై చేసుకుందాం మనము. ఎంత తిక్కుగా వీలైతే అంత తిక్కుగా అప్లై చేసుకొని మీకు ఎంత టైం ఉంటే అంత టైం అయితే మీరు పెట్టేసుకోండి. నేనైతే ఒక టూ అవర్స్ అయితే ఉంచుకున్నాను. టూ అవర్స్ కంటే తక్కువే ఉంచుకున్నానండి. కొంచెము పని ఉండే, వేరే పని, అంటే పని చేసుకుంటూ కూడా పెట్టుకోవచ్చు. నాకు వీడియో ఎడిటింగ్ ఉండి ఇంకా నేను అదైతే తీసేసాను అనమాట, వీడియో ఎడిట్ చేసేది ఉండి. మీరైతే చక్కగా వేరే పనులు, కిచెన్ పనులు కానీ వేరే పనులు ఏవైనా ఫేస్కి అప్లై చేసుకొని మీరైతే చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ ఎన్ని అవర్స్ ఎక్కువ ఉంచుకుంటే ఇదంతా చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఉంచు హాఫ్ అన్ అవర్ అయినా చాలు ఫ్రెండ్స్, వన్ అవర్ అయినా చాలు. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు ఎక్కువ అవర్స్ అయితే దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఎక్కువ అవర్స్ అయితే మీరు అప్లై చేసుకొని అలా ఉండనివ్వచ్చు అనమాట. ఇది పూస్తే మాత్రము చాలా గ్లో వస్తుందండి ఫేసు. స్కిన్ పట్టుకున్నప్పుడు మనకైతే ఇట్లా స్మూత్గా గ్లోయింగ్గా చాలా బాగుంటుంది. అసలు ఎంత మృదువుగా అనిపిస్తుంది స్కిన్ పట్టుకున్నప్పుడు, చాలా చక్కగా చాలా చక్కటి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా చక్కటి టిప్ అనమాట, అందరు పాటించాల్సిన టిప్పు ఇది. జెంట్స్ కూడా పాటించవచ్చు, కాకపోతే హెయిర్కి వాళ్ళకి గడ్డాల మీసాలు ఉంటాయి కదా, దానికి అంటనీయకుండా ఫేస్కి అంటే అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫేస్ ఖరాబ్ అవుతుంది, మాకు అన్ని మచ్చలు వస్తున్నాయి, మొటిమలు వస్తున్నాయి, మాకైతే ఫేస్ అయితే డ్రై కళావి కళాహీనం అయిపోయింది ఫేస్, ఇంకా కళ లేదు మా ఫేస్లో అనుకునే వాళ్ళైతే ఈ టిప్పుని అయితే యూజ్ చేస్తే మీ ఫేస్లో తిరిగి మళ్ళీ పూర్వం మీ ఫేస్ ఎలా ఉండెనో అలా అయితే చిన్నపిల్లల స్కిన్ లాగా మారిపోతుందన్నమాట.
నాలాగా ఇట్లా ఈ కలర్ ఉన్న వాళ్ళైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా తెల్లగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు గులాబీ కలర్లోకి అయితే మారిపోతారండి. రోజ్ కలర్ స్కిన్ అయితే మీ సొంతం అవుతుంది ఈ టిప్పుతో అయితే. మీరు ఒకసారి ట్రై చేశారంటే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయడం కాదండి, ట్రై చేసి మళ్ళీ నాకైతే బాగుంటే మాత్రం నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నాకు వీడియో కింద అయితే మీరు ఈ టిప్ యూజ్ చేసిన వాళ్ళు, బాగుందనుకునే వాళ్ళు, ఈ వీడియో మంచిగా చాలా చక్కగా చేశారక్క, మాకు యూజ్ఫుల్ ఉంది అనే వాళ్ళైతే నాకైతే వీడియో కింద అయితే నాకైతే కామెంట్ చేయండి. మీరు చాలా, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నాకు రియాలిటీలో వీడియోలో కాకుండా నాకు దగ్గరగా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ అయితే మా ఫేస్ ఇట్లా అవుతుంది అక్క, మా ఫేస్ అట్లా అవుతుంది, మా ఫేస్కి ఇలా గ్లో లేదు, ఇట్లా మచ్చలు వస్తున్నాయి, ఇవన్నీ కంప్లైంట్స్ చెప్పారనమాట. వాళ్ళు ఎందుకు నాకు డైరెక్ట్ చెప్పే బదులు ఇలాంటి వీడియోలు చూసి అయితే మీరైతే నేర్చుకో ప్రాక్టీస్ చేసి ఇలాంటివి మీరు ఆచరిస్తే అయితే, మీరు పాటిస్తే అయితే, ఈ టిప్స్ ఇలా పాటిస్తే అయితే చాలా చక్కటి రిజల్ట్ ఉంటుందండి. మీరు నా వీడియోస్ చూసి అయితే మీరు చక్కగా మీరు టిప్స్ అన్నీ పాటించి అయితే మీ ఫేస్ని అయితే గ్లో చేసుకుంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా, ఇలా కండ్ల కింద నాకు బ్లాకిష్ ఉంటుంది. కండ్ల కింద అయితే నేను చాలా అప్లై చేస్తున్నాను. కండ్ల కింద అయితే నాకు బ్లాకిష్ అయితే పో పోతుంది. తర ఇది రిమూవ్ చేసినాక అయితే మీరే చూడొచ్చు నా ఫేస్లో కండ్ల కింద ఎంత బ్లాక్గా ఉంటుందో. ఇప్పుడు కొంచెమైనా నాకు రిజల్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా, మనము అప్లై చేస్తుంటే ఆ స్మూత్నెస్ మనకి స్కిన్ హ్యాండ్కి తగులుతుంటే ఎంత స్మూత్గా మృదువుగా తగులుతుందో, చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా చక్కగా ఉంటుంది. ఇలా తిక్కుగా అప్లై చేసి ఇలా హ్యాండ్స్ కూడా మనము అప్లై చేసుకోవచ్చు. హ్యాండ్స్ కాడ ఎక్కడైనా బ్లాకిష్ ఉన్నా కానీ, నెక్ దగ్గర కానీ ఎక్కడైనా ఇదైతే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే తే తేనె వేసాం కదా, స్వీట్నెస్ కోసం కొంచెము బంకగా ఉంటుంది. దానికోసం అయితే మీరు క్లాత్ మనకు బట్టలు అంటుకోకుండా అయితే చూసుకోవాలి. ఇది అంటుకుంటుంది అన్నమాట, బట్టలకు కానీ దేనికైనా అంటుకుంటుంది. అలా అంటుకోకుండా అయితే చూసుకోవాలి. మనము ఇక్కడ హ్యాండ్స్ మోచేతులు కానీ ఇంకెక్కడ కానీ ఫస్ట్ అయితే ఫేస్ కదండి, ఫేస్ అయితే చాలా బాగుంటే సరిపోతుంది. నెక్ నెక్ కూడా అలాగే. నేనైతే నెక్కుకి అయితే అంతగా అప్లై చేయలేదు, నాకు నెక్కుకి ఏమొద్దు అనిపించింది, ఫేస్కి ఒకదానికి సరిపోతుంది అనిపించింది అనమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఎక్కువ శ్రమ పడకుండా బ్యూటీ పార్లర్ వెంబడిపోకుండా మనము ఎటువంటి క్రీమ్స్ డబ్బులు వేస్ట్ చేయకుండా అయితే మనమైతే ఈ చిన్న టిప్ అయితే పాటించి మనం ఎంత పెద్ద రిజల్ట్ పొందొచ్చో ఈ వీడియోని చూసి అయితే మీరు నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి మాట మీకు అయితే యూజ్ అవుతుందన్నమాట. నేను ఈ వీడియో అయితే ఫేక్ అయితే అస్సలు కాదు, ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేసి నా నేను యూజ్ చేసి నేను ప్రిపేర్ చేసిన టిప్ అనమాట. ఇది నేను ప్రిపేర్ చేసిన టిప్పు. ఇంకా ఎవరైనా చెప్పారో తెలుసో లేదో నాకైతే తెలీదు. ఇదైతే నేను ఎవరి దగ్గర తీసుకున్నది కాదు, నా ఓన్గా నాకు తెలిసింది నేనైతే చేశానన్నమాట. నాకు తేనె నిమ్మరసము ఇంత ముందుకు పెద్దవాళ్ళు ఎవరో చెప్పారనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎవరో చెప్పారు ఇలా చేస్తే బాగుంటుందని. నేను వాళ్ళ నుండి తేనె నిమ్మరసం తీసుకున్నాను. అయితే ఈ బీ బీట్రూట్ కూడా కలిపితే మనకైతే కలరు ఇంప్రూవ్మెంట్ వస్తుందనేసి నేను ప్రయోగం చేసుకున్నాను నా పైన. నాకైతే చక్కటి రిజల్ట్ ఉండే, అందుకనే మీకైతే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మీకోసము నేనైతే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంత చక్కగా అప్లై చేసేసుకొని మీరు ఎంతసేపు అయినా ఉంచేసుకోండి. ఇట్లా లిప్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లిప్స్ చివరన ఇట్లా బ్లాక్ ఉంటుంది కదా, అక్కడ కూడా మీరైతే మర్దన చేసుకోవచ్చు అనమాట. ఇలా మసాజ్ చేసుకోవచ్చు ఫేషియల్ లాగా. మీకు ఫేస్కి కూడా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది ఇలా ఫేషియల్ లాగా చేసుకుంటే. నాకైతే చాలా చక్కగా అనిపిస్తుందండి, నాకు చాలా బాగుంది. నాకైతే ఇది చాలా ఇయర్స్ నుండి నేను పాటిస్తాను. ఎందుకంటే అప్పుడప్పుడు నా ఫేస్ ఎప్పుడన్నా ట్యాన్ అయి ట్యా ట్యాన్ అయిపోయినప్పుడు, ఎప్పుడైనా నా ఫేస్ క కళ తప్పింది, కళ లేదు నా ఫేస్లో ఏదో ఏదో ఉంది అన్నప్పుడైతే నేనైతే ఇది యూజ్ చేస్తాను. మీరు కూడా అయితే ఈ మీ ఫేస్ మచ్చలు, మొటిమలు, ఇంకేమైనా ఎటువంటి స్కిన్ ఇబ్బందులు ఉన్నా కానీ ఇదైతే అప్లై చేసుకుంటేనైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇది బీట్రూట్ ఎంత చక్కటి కలర్ ఇస్తుందంటే మన ఫేస్కి చాలా చక్కటి కలర్ ఇస్తుంది. తేనె వచ్చేసి మన స్కిన్ని చాలా మృదువుగా, మెత్తగా, చాలా సాఫ్ట్గా చేస్తుందన్నమాట. ఇది మనకి నిమ్మరసం వచ్చేసి మనకి జిడ్డు రాకుండా చేస్తుందండి. జిడ్డు ఫేస్ ఉన్న వాళ్ళకి జిడ్డు రాదు. డ్రై స్కిన్ వాళ్ళకి నిమ్మరసం కొంతమందికి పడదు అంటారు. డ్రై అయిపోతుంది మాకు స్కిన్ డ్రై అవుతుంది, మాకు నిమ్మరసం పడదు అన్న వాళ్ళు కూడా టెన్షన్ పడొద్దండి. ఎందుకంటే ఇది వచ్చేసి అన్ అన్ని స్కిన్లకి తేనె కలుపుతాం కనుక అన్ని స్కిన్లకి పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా రిజల్ట్, నాకైతే చాలా డిఫరెంట్ వచ్చిందండి అప్లై చేసినప్పటికీ ఇప్పటికీ. చూసారు కదా ఎంత గ్లో వచ్చింది, కలర్ కూడా వచ్చింది నాకైతే. నేనైతే ఇది ఫస్ట్ చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు అప్లై చేశానండి. ఇలా రెగ్యులర్గా మీరు అప్లై చేస్తే, వీక్లీ వీక్లీ అప్లై చేస్తే అయితే ఇంకా మీ స్కిన్ అయితే అసలు ఏ మేకప్ అవసరం లేదు, ఏ బ్యూటీ పార్లర్ అవసరం లేదు. మీరు ఎంత హెల్తీగా ఉంచుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నా ఫేస్లో రిజల్ట్ చూస్తున్నారు కదా. నా
చూసారు కదా ఫ్రెండ్స్ చేంజ్, ఇంతకుముందు నా ఫేస్ ఇప్పుడు చాలా బాగుంది కదా. నాకైతే తేడా తెలుస్తుంది, మీకు తెలుస్తుందా? చూడండి చాలా గ్లో వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే ఈ టిప్ అయితే ఎంత చక్కటి రిజల్ట్ వచ్చిందో. అప్లై పైన ఫోటో అప్లై చేయకముందుకండి, ఇదైతే అప్లై చేశాక నేను రిమూవ్ చేశాక కడిగేసాను ఫేసు. ఎంత స్మూత్గా ఉంది తెలుసా, నేను ఇలా టచ్ చేస్తుంటే ఫేస్ నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీరు కూడా ఇలా అప్లై చేసుకొని మీరు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
చూసేసారు కదా ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు చాలా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ టిప్ అయితే మరీ మరీ చాలా యూజ్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అండి. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. మీకు ఎవరన్నా నిమ్మ రసము మాకు డ్రై అవుతుంది అనే వాళ్ళకి ఏం డౌట్ పడొద్దు, వాళ్ళకి కూడా మనం హనీ వేసాం కదా, హనీతో మనకి అయితే మన ఫేస్ మీద అయితే తేమ అనేది వస్తుంది, గ్లో వస్తుంది కదా. మళ్ళీ బీట్రూట్ రసం కూడా మీకు కలర్కి యూజ్ అవుతుంది. చూసారు కదా, నాకే ఇలా ఉందంటే ఇంకా వైట్గా ఉన్న వాళ్ళకైతే వాళ్ళు కంపల్సరిగా గులాబీ కలర్లోకి అయితే మారిపోతారు. ఇదైతే మీరు పెళ్ళి పోయే ఏదన్నా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఒక రోజు ముందు అయితే ఇదైతే మీరు ఇంట్లో అయితే చేసుకొని మీరైతే యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా వారానికి ఒకసారి చేశారంటే మీ ఫేస్లో చాలా చేంజ్, చాలా గ్లో వస్తుంది అనమాట, చాలా గ్లో వస్తుంది. ఇంతవరకు ఎవరు మన యూట్యూబ్లో ఎవరు చెప్పలేదండి ఈ ఈ ఈ టిప్స్ అయితే. ఈ నేను నా సొంతంగా నా నాకు తెలిసిన టిప్ అనమాట ఇది, ఎవరికి తెలిసే అవకాశం ఉండదన్నమాట. అదనమాట. మీరు చూసేశారు కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకైతే ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో కింద అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను.
చూసేశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత అద్భుతంగా ఉందో. మీరైతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే నా వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని నా వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే కొట్టేసాను ఫ్రెండ్స్. మరి ఉంటాను ఫ్రెండ్స్, ఓకే.